జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో బీఆర్ఎస్ పార్టీ అనుబంధ తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం ఆధ్వర్యంలో కేంద్ర కార్యవర్గ సమావేశంలో పాల్గొన్నారు టీజీబీకేఎస్ కేంద్ర కమిటీ అధ్యక్షుడు మిర్యాల రాజిరెడ్డి. ఈ సందర్భంగా రాజిరెడ్డి మాట్లాడుతూ సింగరేణిలో గుర్తింపు సంఘంగా గెలిచిన కాంగ్రెస్ అనుబంధ ఐఎన్టీయూసీ యూనియన్ గెలిచి తొమ్మిది నెలలు గడుస్తున్నా ఇప్పటి వరకు గుర్తింపు సంఘం హోదా లేకపోవడం విడ్డూరంగా ఉందని, కార్మికుల సమస్యలు పరిష్కారం కాక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, సింగరేణి వ్యాప్తంగా ప్రమాదాలు జరుగుతున్న యాజమాన్యం పట్టించుకోకుండా నిర్లక్ష్యం వహిస్తుందని, వెంటనే కార్మికుల సమస్యల పరిష్కారం కోసం కేంద్ర కార్యవర్గ సమావేశంలో తీర్మానం చేయడం జరిగిందని తెలిపారు.
రెండవ సంతోషకరమైనటువంటి విషయం, ఈరోజే మనం మీడియా ద్వారా చూస్తూ ఉన్నాం, ఈడీకి సంబంధించినటువంటి కేసులో మా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘ గౌరవ అధ్యక్షురాలైనటువంటి శ్రీమతి కల్వకుంట్ల కవిత గారికి కూడా బెయిల్ వచ్చింది అనేటువంటిది మరొక సంతోషకరమైనటువంటి విషయం. వారికి ఈ సందర్భంగా స్వాగతం తెలియజేస్తూ, వారికి అభినందనలు తెలియజేస్తూ, వారు కూడా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఎదుగుదలకి, బలోపేతానికి రెండు వేల ఇరవై ఆరులో జరిగే ఎన్నికలకి మా కవితక్కతో పాటుగా మా మాజీ శాసనసభ్యులైతేంది బీఆర్ఎస్ పార్టీ యొక్క అండదండలతో మరొకసారి గుర్తింపు సంఘంగా గెలవబోతున్నాం అనేటువంటిది చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం. దీనికి తోడుగా ఈ ఎన్నికలు ఏదైతే మొన్న డిసెంబర్ ముప్పైన జరిగినటువంటి ఎన్నికలను రద్దు చేయాలి, ఐఎన్టీయూసీ ఏఐటీసీల గుర్తింపును రద్దు చేసి నలభై ఐదు రోజుల లోపే వీళ్లకు గుర్తింపు పత్రం పొందడం కానీ ఇవ్వడం కానీ జరగలేదు కాబట్టి మనకున్నటువంటి కోడ్ ఆఫ్ డిసిప్లిన్ కానీ సింగరేణి ఇండస్ట్రియల్ పాలసీ ప్రకారంగా నలభై ఐదు రోజుల్లో గుర్తింపు పత్రాలు పొందనటువంటి వాళ్ళ యొక్క ఎన్నికలను రద్దు చేసి సింగరేణిలో మరొకసారి ఎన్నికలను నిర్వహించాలి అనేటువంటిది తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ సిఎండ్ఎండి గారికి సంబంధిత అధికారులు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘాన్ని గుర్తింపు సంఘంగా కొనసాగించాలి అనేటువంటిది కూడా ఈరోజు కోడ్ ఆఫ్ డిసిప్లిన్లో చాలా స్పష్టంగా తెలుపబడింది. కాబట్టి గతంలో ఉన్నటువంటి గుర్తింపు సంఘాన్ని కొనసాగించాలి అనేటువంటిది తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం స్పష్టం చేస్తూ ఉన్నది. దీనికి తోడుగా ఈరోజు మా ఎజెండాలో చర్చించినటువంటి అంశాలతో ఏదైతే విద్య, వైద్యం, రక్షణ విషయాలలో యాజమాన్యం వైఫల్యం చెందింది, అలాగే గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలని చెప్పుకుంటున్నటువంటి ఈ సంఘాలు కూడా వైఫల్యం చెందినటువంటి సందర్భంగా సిబిఎస్ఈ సిలబస్ని ఈ సంవత్సరం స్థాపిస్తానని చెప్పి స్టార్ట్ చేస్తామని స్థాపించలేనటువంటి స్టార్ట్ చేయనటువంటి యాజమాన్యం ఇప్పటికైనా అన్ని రీజియన్లలో కనీసం నాలుగు ఐట్నన్నా కానీ వచ్చే సంవత్సరానికి సిబిఎస్ఈ సిలబస్తో కూడినటువంటి స్కూల్స్ని మంచి స్కిల్డ్ టీచర్స్ తోటి ఏర్పాటు చేయాలనేది తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ ఉన్నది. రెండవది వైద్యం విషయంలో ఈరోజు జ్వరాలు వచ్చి మలేరియా కానీ, డెంగ్యూ కానీ, తర్వాత వైరల్ ఫీవర్స్ వస్తుంటే బెడ్స్ లేవు సింగరేణి హాస్పిటల్స్లో. కనీసం కనీసం సెలైన్లు పెట్టేటువంటి స్టాండ్ కూడా కొరత ఉన్నాయి అనేటువంటిది కూడా చెప్తా ఉన్నారు పేషెంట్లు, కార్మికులు. కాబట్టి ఇలాంటి కనీస సౌకర్యాలు కల్పించడంతో పాటుగా భూపాలపల్లి లాంటి చోట సిటీ స్కాన్ అయితేంది, ఎంఆర్ఐ అయితేంది, లేకపోతే కార్డియోకు సంబంధించినటువంటి విషయాలతో పాటుగా కిడ్నీ డయాలసిస్ సెంటర్లను కూడా ఏర్పాటు చేయాలి అనేటువంటిది కూడా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ, అలాగే రక్షణ విషయంలో కూడా వైఫల్యం చెందుతున్నటువంటి యాజమాన్యం, అధికారులు కూడా ఈరోజు కార్మికుల మీద ఒత్తిడి పెంచడం వలన మొన్న ఓసీ టూలో జరిగినటువంటి ఒక సిల్లీ యాక్సిడెంట్లో ఇద్దరు కార్మికులు ప్రమాదంలో చనిపోయినటువంటిది కూడా మనం చూసాం. ఈ సంవత్సరంలోనే ఐదుగురు మంది కార్మికులు ప్రాణాలు కోల్పోయినటువంటిది కూడా మనం చూస్తూ ఉన్నాం. అది ఈ పెరుగుదల అనేటువంటిది ఇబ్బందికరంగా ఉన్నది. కాబట్టి ఈ కార్మికుల ప్రాణాలకు రక్షణ కల్పించాల్సినటువంటి అవసరం ఉన్నది అనేటువంటిది తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం తెలియజేస్తూ, ఈ పార్టీ సంఘం నిర్మాణం కోసం, నిర్మాణంతో పాటుగా దీన్ని బలోపేతం చేయడానికి ఆర్థిక వనరుల సముపార్జన కోసం రాబోయే లాభాల వాటా కానీ దీపావళి బోనస్కు సంబంధించినటువంటి దాంట్లో తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం కూడా చందాలకు వెళ్తుంది అని కార్మికులందరూ కూడా సహకరించాలి అనేటువంటిది, తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘానికి అండగా నిలవాలనేటువంటిది మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై తెలంగాణ.